పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన 18 పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. క్వణదణు కింకిణీ కలిత కాంచన కాంచి కలాపమున్ రణన్మణికల నూపురంబులు సమధ్వని నొప్పగా భక్తి పాదచారిణియై కన్యకాజన పరీత సుభద్ర తదద్రి పూజన ప్రణతులు చేసెన్ ఇంద్రసుతు పార్థున్ నిజేశ్వరుగా తలంచుచున్. మ్రోగుతున్న చిరు గజ్జెలతో కూడిన బంగారు మొలనూళ్ల సమూహము, మణుల చేత మనోహరములై మ్రోగుతున్న అందెలు సమాన ధ్వనితో ఒప్పుతుండగా కన్యకాజనం తన చుట్టూ రాగా సుభద్ర అర్జునుణ్ణి భర్తగా తన మనస్సులో తలచి భక్తితో కాలినడకన తిరిగి ఆ రైవతకాద్రికి పూజలు నమస్కారాలు చేసింది. దాని సుభద్రగా నిరిగి తత్క్షణజాత మనోజ సంచలన్ మానసుడైన అవ్విజయు మానుగజూచి మునీంద్ర నీకు చన్నే నలినాక్షులందు మది నిల్పగనంచును మందహాస గర్భాననుడై రథాంగధరుడాతనికిట్లనియన్ ప్రియంబునన్. ఆమె సుభద్ర అని తెలుసుకొని ఆ క్షణమే పుట్టిన మన్మధునిచే చలింపజేయబడిన మనస్సు గలవాడైన ఆ విజయుణ్ణి శ్రీకృష్ణుడు మనోహరంగా చూసి, మునీంద్ర, స్త్రీల మీద మనస్సు నిలపడం నీకు తగునా అని చిరునవ్వు నిండిన ముఖముతో అతనితో ప్రియమారా ఇలా అన్నాడు. నీవు సుభద్రయందు బద్ధానురాగుండవగుట తొల్లియునే నెరుంగుదును, ఓడకుండుము. నీ కోర్కి వసుదేవ దేవకీ దేవులకుంజెప్పి సఫలంబు సేయుదునని అర్జునునకు హృదయానందంబుగా పలికి అప్పుడ వడిగల చారుల రావించి ద్వారవతియందర్జునుండున్నవాడను కుశల వార్త ధర్మజున కెరింగింపన్ ఇంద్రప్రస్థ పురంబునకుం బుచ్చియున్నంతన్ అచ్చటికి వచ్చి బలదేవాది యాదవులతి భక్తులై యతియకా వగచి అర్జునునకు నమస్కరించి ఆతని వలన సర్వతీర్థంబులు తత్సేవా ఫలంబులును విని సంతసిల్లి ఈ వర్షాకాలంబు మాయందయుండి చాతుర్మాస్యంబు చేసి మమ్మున్ కృతార్థులంజేయుండని ప్రార్థించి పార్దుందోడ్కొని చని వానికిన్ అన్నపానాది విధులన్ పరిచరింప సుభద్రం పంచి కన్యాపురంబునందు నివాసంబు చేసిన అందు ధృతిమందరుండు పురందర నందనుడు తనకు రమణి గుణశ్రీ సుందరి సుభద్ర నెయ్యంబొందగ పరిచర్య సేయుచుండగనుండెన్. నీకు సుభద్ర మీద అనురాగం ఉన్న సంగతి నాకు ఇదివరకే తెలుసు. భయపడకుము. నీ కోరిక వసుదేవునికి దేవకీదేవికి చెప్పి సఫలం చేస్తాను అని అర్జునుని మనస్సుకు ఆనందం కలిగేటట్లుగా పలికినాడు. అప్పటికప్పుడే వడిగల వేగుల వారిని పిలిచి ద్వారవతిలో అర్జునుడు ఉన్నాడన్న కుశల వార్తను ధర్మరాజుకు తెలియజేయడానికి ఇంద్రప్రస్థపురానికి పంపాడు. కృష్ణుడు అక్కడ ఉండగానే బలరాముడు మొదలైన యాదవులంతా అక్కడికి వచ్చారు. అతి భక్తులై అర్జునుణ్ణి యతిగా భావించి ఆయనకు నమస్కరించారు. ఆయన వలన పుణ్యతీర్థ విశేషాలు, వాటిని సేవించడం వలన కలిగే ఫలాలు విని సంతోషించి ఈ వర్షాకాలంలో ఇక్కడే ఉండి చాతుర్మాస్య వ్రతం జరిపి మమ్ములను కృతార్థులను చేయండి అని ప్రార్థించి అర్జునుణ్ణి తోడ్కొని వెళ్ళి ఆయనను అన్నపానాదులలో సేవ చేయడానికి సుభద్రను నియోగించి కన్యా అంతఃపురంలోనే ఆయన ఉండడానికి ఏర్పాటు చేయగా, ధైర్యంలో మందర పర్వతం వంటి వాడైన అర్జునుడు రూపవతి గుణవతి అయిన సుభద్ర తనకు సేవ చేస్తూ ఉండగా ఆ కన్యాంతఃపురంలోనే ఉన్నాడు. ధీరుడు యతిరూపంబున నారగనిందున్నయాతడర్జునుడని సత్యారుక్మిణులకు చెప్పి మురారాతి రహస్యమునన్ అనంత ప్రీతిన్. శ్రీకృష్ణుడు మహా సంతోషంతో ఇక్కడ యతివేషంలో ఉన్న ధీరుడు అర్జునుడు అని సత్యభామకు రుక్మిణీదేవికి రహస్యంగా చెప్పాడు. అలయక నాడు నాటికి లతాంగి అపూర్వములైన భోజనంబులు కడు భక్తి పెట్టుచున్ అపూర్వములైన వపురు విలాసయుక్తులు వెలయించుచున్ ముదముతో బెనిచన్ మరి నాడు నాటి కగ్గలమగుచుండ నెయ్యమును కామ వికారము సవ్యసాచికిన్. సుందరాంగి సుభద్ర విసుగు లేకుండా ఏ రోజుకారోజు సరికొత్త భోజనాలు భక్తితో పెడుతూ తన శరీరంలో సరికొత్త అందాలు ప్రదర్శిస్తూ ఏ రోజుకారోజు అర్జునునిలో స్నేహాన్ని శృంగార భావాన్ని పెంచింది.
అలినీల కుంతలుండనియును హరినీల సమవర్ణుడనియు ఆజానులంబితాయత స్థిరబాహుడనియును రక్తాంత నలిన దళాకార నయనుడనియున్ ఉత్తుంగ ఘన విశాలోరస్కుడనియును కవ్వడియనియును కరము వేడ్క వివత్సునెప్పుడు వినియడునది తన వినినట్ల యతిజూచి వీడు విజయుడొక్కో అనుచు సంశయోపేత చిత్తయై ఉండి ఉండనోపకొక్కనాడు భోజనావసానముననున్న అమ్మునికి ఇందువదన ప్రీతి నిట్టులనియే. తుమ్మెదవలె నల్లని జుట్టుగలవాడని, ఇంద్రనీలపు రంగువాడని, మోకాలి వరకు వ్రేలాడే పొడవైన బలమైన బాహువులు గలవాడని, ఎర్రని కులకులతో తామర రేకుల వంటి కన్నులు గలవాడని, ఎంతో ఎత్తై కఠినము విశాలమైన వక్షస్థలం గలవాడని, రెండు చేతుల వడి గలవాడని మిక్కిలి కుతూహలంతో అర్జునుని గూర్చి ఎప్పుడూ వినే సుభద్ర తాను విన్న విధంగానే ఆ యతిని చూసి ఇతడు విజయుడో ఏమో అని అనుమానించి ఉండలేక ఒకనాడు భోజనం చివర ఆ మునితో ప్రియమారా ఇట్లా అన్నది. మునీంద్ర, నీ ఆడని తీర్థంబులు చూడని పురంబులు ఎరుంగని రాజకులంబును లేవని విచారింతు. మునివర, నీవు స్నానం చేయని పుణ్యతీర్థాలు, చూడని పట్టణాలు, తెలియని రాజవంశాలు లేవని అనుకుంటున్నాను. అమరావతికి నెనయనగన్ ఇవ్వ సుమతి బరగు ఇంద్రప్రస్థపురవరంబు చూచితిరే, పాండు సుతులందు సుఖమున్నవారే, మాత్త అంభోరుహాక్షి కుంతీ మహాదేవి కుశలయే, అమ్మహావీరుడర్జునుడు జితారి తీర్థగమనోత్సుకుండయ్యే క్రమ్మరి వచ్చెనే ఎరుగుదురేని నాకెరుగజెప్పుడు అనిన నేన చూవె అయ్యర్జునుండా నీ యొద్దన్ ఇవ్విధముననున్నవాడా తరుణి నీకు నాకు ధరణీధరుండను జలజ భవుడు చేసే సంగమంబూ. దేవేంద్రుని రాజధాని అమరావతితో సమానమని ఈ భూమి మీద పేరు పొందిన ఇంద్రప్రస్థపుర శ్రేష్ఠాన్ని మీరు చూశారా? అందులో పాండవులు సుఖంగా ఉన్నారా? మా అత్త కుంతీదేవి కుశలమా? ఆ మహావీరుడు శత్రువులను జయించినవాడు అయిన అర్జునుడు తీర్థయాత్రలకు వెళ్ళాలన్న ఉత్సాహంతో ఉండేవాడే. ఆయన తీర్థయాత్రల నుండి తిరిగి వచ్చాడా? తెలిసినట్లయితే నాకు చెప్పండి అని సుభద్ర అడుగగా, ఓ కాంత, నేనే అర్జునుడను. ఈ విధంగా నీ వద్ద ఉన్నాను. శ్రీకృష్ణుడు అనే బ్రహ్మ నిన్ను నన్ను కలిపినాడు. బ్రాహ్మంబు మొదలుగా గల 8 వివాహంబులయందును గాంధర్వ రాక్షసంబులు క్షత్రియులకు ఉత్తమ వివాహంబులు. కావునన్ ఇది గాంధర్వ వివాహంబునకవసరంబనిన సుభద్ర లజ్జావనత వదనయై నన్నున్ ఈన్ అర్హులెల్లన్ ఇందున్నవారు వార ఎరిగి చేయుదురు వివాహమనుచు వనజనేత్ర అంతఃపురంబునకు జనియన్ అరిగె తన లతాగృహమునకర్జునుండు అరిగె తన లతాగృహమునకు అర్జునుండు. బ్రాహ్మము మొదలైన 8 రకాల వివాహాలలో గాంధర్వ రాక్షసాలు క్షత్రియులకు ఉత్తమ వివాహాలు. కాబట్టి ఇది గాంధర్వ వివాహానికి సమయం అనగానే సుభద్ర సిగ్గుతో తల వంచుకొని నన్ను ఇవ్వడానికి అర్హులైన వారంతా ఇక్కడే ఉన్నారు, వాళ్లే తెలుసుకుని వివాహం చేస్తారు అంటూ సుభద్ర అంతఃపురానికి వెళ్ళింది. తరువాత అర్జునుడు తన పొదరింటికి వెళ్ళాడు. అయ్యిరువుర అన్యోన్య ప్రణయంబులు తన దివ్య జ్ఞానంబునంజేసి దివ్య పురుషుండు పురుషోత్తముండెరింగి అర్జునునకు భోజన విధులమర్ప రుక్మిణీదేవిని పంచి ఒక్కనాడేకాంతంబున దేవకీ వసుదేవ ప్రద్యుమ్న సాంబ సంకర్షణ సారణ సాత్యకులకున్ అర్జును స్థితియును ఆతనియందు సుభద్ర నెయ్యంబును ఎరింగించి తమ తొల్లింటి విచారంబున కనుగుణంబగుటకు సంతసిల్లి బలదేవాదులెరుంగకుండా సుభద్రార్జునుల వివాహంబు సేయ సమకట్టి తమ నిశ్చయంబై ఇరువురకుంజెప్పి పశుపతి పూజా మహోత్సవ వ్యాజంబునన్ అఖిల యాదవ భోజాంధక వృష్ణివరులతోన్ అంతర్ద్వీపంబునకుంజని అందమర బృందవంద్యునకు అందమర బృందవంద్యునకు ఇందు కళాభరణునకున్ ఉమేశ్వరునకున్ ఆనందం బొందగన్ అందరన్ నందకధరుడుత్సవం బొనర్పగ పంచన్ నందకధరుడు ఉత్సవం బొనర్పగ పంచన్. ఆ సుభద్ర అర్జునుల పరస్పరానురాగాలు తన దివ్య జ్ఞానముతో శ్రీకృష్ణుడు తెలుసుకొని అర్జునునికి భోజన విధులు అమర్చడానికి రుక్మిణీదేవిని పంపి ఏకాంతములో దేవకీ వసుదేవ ప్రద్యుమ్న సాంబ సంకర్షణ సారణ సాత్యకులకు అర్జునుని ఉనికిని అతనిపై సుభద్రకున్న ప్రేమను తెలియజేశాడు. మొదటి నుండి తమకున్న ఆలోచనకు అది అనుకూలమే కనుక సంతోషించారు. బలరాముడు మొదలైన వారికి తెలియకుండా సుభద్ర అర్జునుల వివాహం చేయడానికి నిశ్చయించాడు. తమ నిశ్చయాన్ని ఆ ఇద్దరికీ చెప్పాడు. శివ పూజా మహోత్సవం నెపముతో అఖిల యాదవ భోజ అంధక వృష్ణి వంశ శ్రేష్ఠులతో ఆంతరద్వీపానికి వెళ్ళి అక్కడ దేవతలందరికీ పూజ్యుడు చంద్రశేఖరుడు ఉమాపతి అయిన పరమేశ్వరునికి ప్రీతిగా ఉత్సవం చేయండి అని శ్రీకృష్ణుడు అందరినీ ఆజ్ఞాపించాడు. తగగ వివాహం వెన్నండగునుకో ఎన్నండు సంగమావాప్తియుమా కగునుకొయని ఎడగోరుచున్ ఒగినిటయుండిరి సుభద్రయును విజయుండున్.
తగురీతిగా వివాహం ఎన్నడు జరుగుతుందో, మాకు సమాగమ అవకాశం ఎన్నడు లభిస్తుందో అని హృదయంలో కోరుకుంటూ సుభద్ర అర్జునులు ద్వారకలో ఉన్నారు. హరిదలచె సుభద్ర పురందరుదలచె ధనంజయుండు తడయక వారై ఇరువుర పెండిలి సేయగా వరదులు తద్వారవతికి వచ్చిరి ప్రీతిన్. సుభద్ర మనస్సులో శ్రీకృష్ణుణ్ణి తలుచుకున్నది. అర్జునుడు దేవేంద్రుణ్ణి తలుచుకున్నాడు. వరాలిచ్చే వారిద్దరూ వెంటనే వాళ్ళ పెండ్లి చేయడానికి ప్రీతితో ద్వారకా నగరానికి వచ్చినారు.
GR astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. 100% ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.